Hi friends, welcome to my channel GS Property. ఇది మనకు SH and state highway. ఇది నిజాంపేట్ టు బీదర్ హైవే. ఈ హైవే నుంచి జస్ట్ మనకు 2 కిలోమీటర్స్లో ఒక ప్రాపర్టీ సేల్కి ఉంది. బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్. ఇలా మీరు చూడొచ్చు. ఇది నీమ్స్లో వచ్చేసి నీమ్స్ టు కర్ణాటక సబ్ రోడ్. ఇది మనకు ఈ రోడ్కి ఫస్ట్ బిట్ మనకు సేల్కు వచ్చింది. ఒక 2 ఏకర్స్ ప్రాపర్టీ సేల్కు ఉంది. ఈ బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది. Pure red soil property. Investment and farm house చేయడానికి చాలా బెస్ట్ ఉంటుంది మనకు. నియర్ బై నీమ్స్, ఇక్కడ నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్లో మనకు నీమ్స్ ఉంది. ఇది మీరు చూడొచ్చు. ఈ గేట్ ఫినిషింగ్ మొత్తం కంప్లీటెడ్ ఉంది. ఓన్లీ 2 ఏకర్స్ ప్రాపర్టీ మనకు సేల్కు ఉంది. ఇలా దారి ఉంటుంది మొత్తం. బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్. లొకేషన్ వచ్చేసి మనకు సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్ అండ్ న్యాల్కల్ మండల్లో ఈ ప్రాపర్టీ ఉందండి. మనకు SH ఏదైతే మనకు స్టేట్ హైవే ఉందో అక్కడ నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ అవుతుంది. ఇది జహీరాబాద్ NH 65 Mumbai highway నుంచి చూసుకుంటే మనకు ఈ ప్రాపర్టీ వచ్చేసి 20 కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది హైదరాబాద్ నుంచి ORR నుంచి చూసుకుంటే మనకు 75 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. రౌండ్ కడీలు వేసుకున్నారు. Clear title, already two times మనకు సేల్ అయిన ప్రాపర్టీ. ప్యూర్ రెడ్ సాయిల్. ఇందులో ఒక బోర్ కూడా అవైలబుల్ ఉంది మనకు. 3 ఇంచ్ వాటర్స్ ఉన్నాయి, ఒక బోర్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. Clear title. Present ఇందులో పంట ఉందండి మనకు. కల్టివేషన్ ల్యాండ్ ఇది. ఫామ్ హౌస్ చేయాలనుకున్న వాళ్ళకు చాలా సూట్ అవుతుంది. Thank you.